ఉదయకాలపు ప్రార్ధన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలునైనా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఎంతోమంది బిడ్డలు ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి. వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. చాలామంది ప్రయాణాల్లో ఉన్నారు తండ్రి, వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు సక్రమంగా గమ్యాన్ని చేరేలాగున సహాయం చేయండి తండ్రి. అనేక రకాల వ్యాధి బాధలతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరిని కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. వారికి మంచి ఆయుష్ను ఆరోగ్యం ఇవ్వండి నాయన. దేశ విదేశాల్లో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచి ఉద్యోగాలు ఇచ్చి వారికి అవసరమైన అవసరతలు తీర్చండి తండ్రి. ఇంకా ఎన్నో మారుమూల గ్రామాలకు నీ సువార్త అందట్లేదు తండ్రి. ఆ గ్రామాలకు నీ సువార్తికులను పంపి నీ సేవ చేసేలాగున సాయం చేయండి ప్రభా. ఇంకెంతోమంది బిడ్డలు మారు మనసు రక్షణ పొందకుండా ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మారు మనసు రక్షణ దయచేయండి నాయన. రైతులను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు చేసే వ్యవసాయంలో తోడుగా ఉండండి నాయన. వారికి మంచి రక్షణకర్తగా ఉండండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. చాలామంది బిడ్డలు డ్రైవింగ్ చేస్తున్నారు తండ్రి, వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు సక్రమంగా గమ్యాన్ని చేరేలాగా సహాయం చేయండి ప్రభా. ఎటువంటి కీడు మరణ ప్రమాదాలు జరగకుండా చూడండి తండ్రి. ఎంతోమంది అనాథలు ఏ దిక్కు లేకుండా, తల్లిదండ్రులు లేకుండా ఉన్నారు ప్రభా. వారందరిని కూడా అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించి హక్కును చేర్చుకునేలాగా సహాయం చేయండి ప్రభా. వివాహాలు జరిగి ఎంతో కాలం అవుతున్న సంతానం కలగకుండా ఉన్నారు ప్రభా. ఎంతో బాధపడుతూ మనోవేదనకు గురవుతున్నారు ప్రభా. వారందరూ కూడా గర్భఫలాన్ని తెలిసి సంతానాన్ని ఇవ్వండి ప్రభా. ఇంకా వివాహాలు జరగక ఎంతోమంది బిడ్డలు ఉన్నారు ప్రభా. తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వారందరినీ కూడా దీవించండి ప్రభా. వారికి మంచి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. సంవత్సర కాలం అంతా కూడా వారు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి ప్రభా. యవనస్తులు ఎంతోమంది చెడు మార్గాలకు అలవాటు అలవాటు పడి ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి నడిచేలాగా సాయం చేయండి తండ్రి. మా రక్త సంబంధికులను, మా బంధువులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుంటే తండ్రి. వారందరూ కూడా మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ఎంతోమంది ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. వారి ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి ప్రభా. చేసే నూతన వ్యాపారాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఆర్థిక బాధలు, అప్పుల ఇబ్బందులతో ఎంతోమంది సతమతమవుతున్నారు తండ్రి. పిల్లలకు కాలేజీ, స్కూల్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వారికి అప్పుల బాధ నుంచి విముక్తి కలగజేయండి నాయన. భార్య భర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడివిడిగా ఉంటూ పిల్లలను మానసికంగా గురి చేస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లిదండ్రులు కలిసి ఉండేలాగున సాయం చేయండి ప్రభా. వారి కుటుంబాభివృద్ధి తోడ్పడేలాగా సాయం చేయండి తండ్రి. వారందరూ కలిసి ఉండేలాగున చేయండి తండ్రి. కోర్టు వివాదాలలో ఎంతోమంది చిక్కుకున్నారు ప్రభా. భూ తగాదాలు, భార్యాభర్తల గొడవలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల తెలిసి తెలియని తప్పులకు ఎంతోమంది జైళ్లలో మగ్గిపోతున్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నైనా వారు తెలిసి చేసినా తెలియ చేసిన తప్పును క్షమించండి ప్రభా. వారు మారు మనసు రక్షణ పొంది మీ తట్టు తిరిగేలాగున సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. కుమారునికి మంచి ఉద్యోగం రావాలని సహోదరుడు అడిగాడు ప్రభా. మంచి ఉద్యోగం దయచేయండి నాయన. వారందరూ కూడా మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి ప్రభా. మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, మా జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, మా మండలాన్ని పరిపాలిస్తున్న నాయకులను, మా గ్రామాన్ని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. మంచిగా పరిపాలన జరిగేలాగున సహాయం చేయండి ప్రభా. ప్రజలకు మంచి చేసేలాగున సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలుస్తుంది తండ్రి. వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఈ ఉదయకాలంలో కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమెన్.